ఎస్, ఇప్పుడు neck rotation,
Neck up, neck up and down. చేయాలా? Neck side over. ఇలా చూడండి, సైడ్ చూడండి, నా సైడ్ చూడండి. Side over.
sidewards. Very good. P Sindhu సరిగ్గా చేస్తుంది. సైడ్ వర్డ్స్, వెరీ గుడ్. నువ్వు కూడా బాగా చేస్తున్నావు.
Turn and right turn.
ఈ అమ్మాయి కూడా ఎక్సలెంట్గా చేస్తుంది. నెక్స్ట్ చెప్పి చెప్పండి sir.
Neck rotation.
Rotation,
ఓయ్ చూడు, డిస్టర్బ్ చెప్పాడు నా క్లాస్. Neck rotation, opposite,
opposite,
and forward rotation, and forward rotation, and backward rotation,
backward.
and ఒకేసారి చేయాలా? కాలు పైకి. Shoulder rotation, backward rotation, hip rotation. చేయాలి బాగా.
గుండ్రంగా చేయాలా, గుండ్రంగా ఎట్టంటే అట్ట చేయకూడదు. వెరీ గుడ్, ఈడు బాగా చేస్తున్నాడు ఈడు. వెరీ గుడ్, ఈడు బాగా చేస్తున్నాడు ఈడు. సింధు కూడా సూపర్ చేస్తుంది అబ్బా. సింధు అయితే, సింధు బాగా చేయి, సింధు బాగా చేయి.
మళ్ళా ఇట్లా చెప్పండి మళ్ళా.
Very good. ఇంకా
Hand leg up, ankle up and down. Change your leg,
కొంచెం చేయండి sir.
change your leg, ankle rotation, change your ankle rotation, knee rotation. నీ మీద కాలు పెట్టండి అందరూ. Opposite. On the spot jogging.
Spot jogging, very good. ఎక్కడున్నారు అక్కడే ఉండాలా, ముందుకు రాకూడదు, వెనక్కి పోకూడదు, ఉన్న ప్లేస్లో ఉండి చేయాల.
Hey, stop. ఇప్పుడు చూడండి ఇట్లా.
ఇలా స్టెప్ వేయాలంట. ఇటు తాకూడదు రే, ఇటు తాకూడదు.
Jump jump jump.
అది ఇలా అద్దు. అట్లా ఇట్లా ఆడాల. ఏ ఏ బారే రాజేష్, నువ్వు వనాన్ని మొత్తం చెడగొడుతున్నావురా. ఇప్పుడు jumping, ten jumping, one two three four ten. మీరు ట్వంటీ చేయండి. Okay, ready, stop, go back, go back. ఎవరి ప్లేస్లోకి వెళ్ళాలా? అప్పుడు back backward backward bend your knees. One two three four five six seven nine ten. కొట్టండి టెన్ ట్వంటీ కొట్టాలా? చూడు అమ్మాయి చూడు ఎట్టు కొడుతుందో. ఆ అమ్మాయి చూడు సార్,
పివి సింధు కదా,
పీస్తుంది పక్కన పీస్తుంది కూడా బాగా కొట్టేస్తుంది ఇద్దరు.
బాగా కొడుతుంది పివి సింధు, బాగా కొడుతుంది పివి సింధు. అన్నిట్లో హైలైట్ సార్ ఈ అమ్మాయి. స్పోర్ట్స్ ఉమెన్ ఈ అమ్మాయి, అందుకే పివి సింధు పేరు పెట్టాం. Okay, halt.
అప్పుడు.